Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథ్నో అంటే ఆదిమవాసులు మరియు పురాతన మరియు ప్రస్తుతం ఉన్న గిరిజనులు ఉపయోగించే ఆహార మొక్కలు మరియు ఔషధ మొక్కలు మరియు పండ్లు కూరగాయల కోసం అండి. చెట్లు అలాగే అనేక రకాలమైన విధాలైన మొక్కల గురించి అండి నా ఛానల్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మంచి మంచి వీడియోలతో వస్తానండి. నేను మీ లచ్చన్న దొర. అయితే ఈరోజు నేను మంచి ఫేమస్ అయినటువంటి మొక్క పేరు అలాగే వాటి యొక్క ఉపయోగాలు చెప్పబోతున్నానండి. అయితే నేను ఈ రోజు అయితే తోటలో ఉన్నాను. అది ఏ తోట అంటే కాఫీ తోట అండి. సో రకాలు ఉన్నాయండి. ఈ రోజు అయితే కాఫీ అరాబికా కోసం పరిచయం చేస్తున్నాను. దీని ఏ ఫ్యామిలీ అంటే కాఫీ అరాబికా అంటారు, కామన్ నేమ్ కాఫీ అంటారు. అలాగే ఏ ఫ్యామిలీ అంటే రుబియేషి ఫ్యామిలీ అండి. చూసారా ఎంత చక్కగా పచ్చగా ఉంది ఇది. సో కాఫీ ఈరోజు మరి చూపించబోతున్నానండి. సో వీటి యొక్క ఉపయోగాలు కూడా తెలుసుకుందామండి. ఈ కాఫీ అరాబికా అని చెప్పాం కదండి, ఇది ఏ దేశంలో పుట్టిందంటే ఇది ఇథియోపియా దేశంలో పుట్టిందండి, ఆఫ్రికా ఖండంలో. అయితే మన ఇండియాలో అయితే ఫేమస్ అరకు లోయలో ఆర్గానిక్ కాఫీ అరాబికా పండిస్తామండి. సో చూస్తున్నారు కదండి, ఇవి ఈ పళ్ళు కోసినప్పుడు ఈ చిగురు ఉంది కదా, ఈ చిగురు కూడా తీసేయాలండి. ఇది గుబురుగా గొడుగులాగా ఉంటది. మీకు ఆల్రెడీ ఒక వీడియో చూపించడం జరిగింది. సో ఇంకా బ్రీఫ్గా తెలుసుకుందామండి. చూసారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కాఫీ అండి. ఇది ఇందులో ఉపయోగాలు చెప్పక ముందు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నా ఛానల్లో అయితే ఒక్కొక్కసారి ఉపయోగపడేది అయితే తిని చూపిస్తుంటాను, చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది. చూసారు కదండి, చాలా తీయగా టేస్ట్గా ఉందండి ఈ కాఫీ. సో ఇవి ఎలా వేరు చేస్తామంటే ఇందులో ఉన్న చూసారా, ఇందులో ఈ కాఫీ గింజలు వేరు చేస్తామండి. అది కూడా చూపిస్తాను, ఏ విధంగా డ్రై చేయాలో, ఏ విధంగా అది వేరు చేస్తాం కూడా చూపించబోతున్నానండి. ఎవరు స్కిప్ చేయొద్దు నా ఛానల్ అయితే ఎవరు. ఇదిగో చూసారా, ఈ రకంగా ఉంటుందండి. ఓ పై పొర తీయగా టేస్ట్గా ఉంటుందండి. చూసారా ఇక్కడ ఎంత గుబురుగా ఉంది. ఇంకా ఇదిగో చిగురులు వస్తుంది, చిగురు తెంపాలండి. ఈ రోజు అయితే నేను కాఫీ గింజల కోసం మాట్లాడుతున్నామండి. అయితే చూసారా ఎంతో చక్కగా గుబురుగా ఉంది. ఇదిగో చూసారా, ఈ చిగురులు అంటే తెంచేయాలండి. నెక్స్ట్ ఇయర్కి కూడా ఇలాగే చాలా చక్కగా గొడుగులాగా అని చెప్పింది. ఎంతో చక్కగా పళ్ళు ఉన్నాయి. ఏ విధంగా కోయాలంటే ఓన్లీ పండినవే కోయాలండి. చూసారా, ఈ పండిన పండే ఇవి వేరేగా డ్రై చేస్తారండి, పల్పర్ తయారు చేస్తారు. అయితే లేట్ చేయకుండా ఉపయోగాలు తెలుసుకుందామండి. సైంటిఫిక్ నేమ్స్ చెప్పాము, ఉపయోగాలండి. ఇది రొమ్ము అంటే గుండె బాధలు ఉన్న వారికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కాఫీ తాగడం వల్ల ఎంతో మైండ్ చురుకుగా పనిచేస్తుంది. అలాగే జీర్ణానికి ఎంతో ఉపయోగపడుతుంది. అట్లనే మానసిక రుగ్మతలు అంటే ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, ఏదైనా హఠాత్తుగా ఏమైనా కృంగుదలకి ఏర్పాటు అయినప్పుడు, అంటే కృంగు బాధలో ఉన్నప్పుడు ఇది ఎంతో, ఈ కాఫీ తాగడం వల్ల, ఈ కాఫీ తాగడం అంటే ఇది డ్రై చేసి నీటి కాఫీ తాగడం ఎంతో లాభాలు ఉన్నాయి. అట్లానే మరి వీటి ద్వారా కాఫీ చాక్లెట్లు కూడా తయారు చేస్తారండి. కాఫీ గింజలతో అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయండి. అవి చెప్పాం కదండి, కొన్ని అనేక సమస్యల నుంచి, రుగ్మత నుంచి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇందులో చాలా మంది ఏంటంటే కెఫిన్ అనే విష పదార్థం ఉంటుంది, అది చాలా డేంజర్ అంటుంటారు. అది కొందరు దుష్ప్రచారాలు చేస్తుంటారండి. ఇది ఎంతో ఆరోగ్యానికి ఇథనో మెడిసిన్ పరంగా ఎంతో ఉపయోగపడుతుంది. ఇథనో మెడిసిన్ పరంగా మా ఆదివాసీ గిరిజనులు అయితే ఎంతో పండిస్తారు. ఆర్థిక పరంగా డిమాండ్ బాగా పెరిగింది ప్రస్తుతానికి అయితే. ఉపయోగాలు, లాభాలు ఉన్నాయి, వీటి ద్వారా అడ్వాంటేజెస్ ఉన్నాయి, అలాగే డిఅడ్వాంటేజెస్ కూడా ఉన్నాయండి. అంటే ఆ డిఅడ్వాంటేజెస్ ఏంటంటే కెఫిన్ అనే విష పదార్థం ఉండడం వల్ల మనం ఏదైనా ఎక్కువ తాగినప్పుడు ప్రమాదము. సో మనం ఏదైనా తీసుకునేటప్పుడు లిమిట్గా తీసుకోవాలా. అలాగే ఇందులో కెఫిన్ అనే విష పదార్థం అని చెప్పాం కదండి, ఇది వీటి నష్టాలు ఉన్నాయి, లాభాలు అని చెప్పాం కదా. అయితే అంటే ఫ్యాట్ని తగ్గిస్తుందండి, కొవ్వుని కూడా కరిగిస్తుంది. ఇవి కాఫీ తాగడం వల్ల కొవ్వుని కరిగిస్తుంది. అట్లానే మరి కంటి చూపు కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. మరి ఎంతో రొమ్ము క్యాన్సర్ కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. సో అలాగే అనేక విధాలుగా ఈ కాఫీ ఎంతో ఉపయోగపడుతుందండి. అయితే ఇంకో మరి ఈ కాఫీ తీసిన తర్వాత చూస్తారు, ఇది ఎలాగ పల్పర్ చేస్తారు, ఎలా డ్రై చేస్తారు అనేది కూడా ఇప్పుడు చూపించబోతున్నాము. కాఫీ తోటల నుంచి వచ్చామండి. ఏ విధంగా డ్రై చేయాలో కూడా నా ఛానల్లో చూపిస్తున్నామండి. మా ఆదివాసీ గిరిజనులు అయితే ఈజీ మెథడ్గా, అప్పుడైతే వేరేగా సపరేట్ చేసి తయారు చేసి ఉంటాయండి, అందుబాటులో ప్రతి గ్రామంలో ఇప్పుడు ఉన్నాయి. సో ఇది ఆదివాసీ మా గిరిజనులు ఏ విధంగా పల్పర్ చేసి అమ్ముతారో చాలా వెరీ డిమాండ్ అండి ఇది. సో ఇలా పల్పర్ చేసిన తర్వాత ఏ విధంగా ఆరబెట్టాలో కూడా చూపిస్తామండి. ఎక్కడ నా వీడియో ఆపొద్దు. చూసారా, ఇలా ఆటోమేటిక్ కలపొచ్చు అండి. చూసారా, కాఫీ పల్పర్ ఇది. మార్కెట్లో ఇది కాఫీ ఎంతో డిమాండ్. వీటితో చాక్లెట్ తయారు చేయవచ్చు మరియు కాఫీ పొడి తయారు చేయవచ్చు అండి. అనేక విధాలుగా ఇది ఉపయోగపడుతుందండి. చూస్తారు కదండి నా ఛానల్, ఇలాగా ఆరబెట్టాలి. మన ఆదివాసీ గిరిజనులు అయితే మరి కాఫీ పండించే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ విధంగా ఆరబెడుతుంటారండి.